Friends, welcome back to my channel. ఈరోజు తోటకూర కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది కదా, చికెన్ మటన్స్తో సమానమైన తోటకూర కర్రీ. ఇంకెందుకు చూసేసేద్దామా? మీరు కూడా ఇలానే చేస్తారా? ఒకసారి నేను చేసే చూడండి, మీరు కూడా ఇలానే చేస్తాను అనే పని అయితే కామెంట్ చేసేయండి అనమాట. దానికి కావాల్సిన ఉల్లిపాయ, వెల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా పచ్చిపప్పు ఉంటాయి కదండి, వాటిని బాగా నానబెట్టేసుకోవాలన్నమాట ఒక 1 or 2 hours ముందు. ఇంకా నెక్స్ట్ ఒక ఆకుకూర ఉంటుంది కదా, ఆకుకూరని కట్ చేసేసి బాగా ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేయాలండి. ఎందుకంటే దాంట్లో ఇసుక అయితే ఉంటుందండి, ఇసుకని ఇంకా ఏమైనా పురుగులు కూడా ఉంటాయి. ఒక్కోసారి గడ్డి గడ్డి వస్తుంది, అలా కూడా ఎంత తీసేసినా కూడా మనం ఒక్కోసారి ఆ గడ్డి మిక్స్ అయ్యే ఉంటుంది. ఇంకా దాన్ని బాగా వాటర్లో 2-3 టైమ్స్ క్లీన్ చేసేసుకొని కొంచెం ఇంకా ఆయిల్ వేసేసుకున్నాక ఎండుమిర్చాను వెల్లిపాయలు వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా టమాటాలు. చిన్న టమాటాలు అయితే ఒక 4 తీసుకోండి, నేను చిన్న చిన్న కాయలు అవి. పెద్ద టమాటాలు అయితే 2 కాయలు అయితే సరిపోతాయి అనమాట. ఇంకా పచ్చిపప్పు కూడా ఉడకబెట్టుకోవచ్చు, ఉడకబెట్టుకోకపోయినా నాన్ని అయినా దీంట్లో మగ్గిపోతాయండి మనకి. ఎందుకంటే ఈ కూర రెడీ అయ్యేలోపు అది కూడా మగ్గిపోద్ది. ఇంకా ఉడకబెట్టుకుంటేనే బాగా మెత్తగా స్మాష్ అయినట్టు అయిపోతాయి అనమాట. ఇంకా అలా అయితే ఏం అవసరం లేదనమాట. మీకు ఇష్టమైన తోటకూర మనం చికెన్ మటన్ ఎలా తింటామో తోటకూర అలానే తినాలి ఫ్రెండ్స్. పిల్లలకు కూడా అలానే అలవాటు చేయాలి. ఇప్పుడున్న అయితే పిల్లలైతే అస్సలు పిల్లలు తోటకూర ఉన్న ప్రజెంట్ డేస్లో పిల్లలు అయితే అసలు ఆకుకూరలే తింటలేదు ఫ్రెండ్స్.
ఇష్టం లేదు ఫ్రెండ్స్, అయినా కూడా మా బలవంతం చేసి కూడా పెట్టిస్తుంది.
తినాలి కదండి, తినకపోతే ఎలా?
అమ్మ నాకు ఇష్టం లేదు.
తినకపోతే అమ్మ లేదు ఇష్టం లేదంటే చికెన్ అయితే తింటావా?
తింటా.
తింటా. ఇవి కూడా తినాలండి పిల్లలు. మనం ఏమో ఇంక వాళ్ళకి పెట్టకపోతే వాళ్ళకి అలా అలవాటు ఉండదు.
ఆన్ చేయాలి వీడియో.
కానీ ఈ పిల్ల నన్ను మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నా పాటికి నేను వీడియో తీసుకుంటే నా వీడియో అది వాయిస్ ఇస్తుంటే నేను వీడియో ఆన్ చేయలేదు అది ఇది అని వస్తుందండి. ఇంక వీటి మొత్తాన్ని వేయించేసి కొంచెం ఉప్పు పసుపు కూడా వేయించేసుకోవాలండి. వేసుకొని వేయించేసుకొని మిక్స్ చేసుకోవాలి. నా పక్కన ఉంటే నన్ను తినేసిద్దండి అసలు, నన్ను వాయిస్ కూడా ఇచ్చుకొని ఇది వీడియో తీయనివ్వదు. అంతే ఫ్రెండ్స్, ఈ పిల్ల వచ్చేసరికి పిల్లలకి తింటలేదండి నిజంగా ఆకుకూరలు అయితే మటుకి. తినకపోయినా వాళ్ళకి అలవాటు చేసి ఎంతో కొంత ఒక 4-5 ముద్దలైనా తినేటట్టు అలవాటు అయితే చేయాలండి నిజంగా. కొంతమంది పిల్లలకైతే ఇష్టం అస్సలు తినరండి పొరపాటును కూడా ఈ కర్రీస్ చేస్తే ఆకుకూరలు. ఇంక వాళ్ళకైతే వీటిని అదే కొంచెం మగ్గబెట్టేసేసి మిక్సీలో పెట్టేసేసి వాటిని అదే చపాతీ వాటిలో అయితే కలిపి పెట్టేసేయాలండి. ఏదో ఒక విధంగా ఆకుకూరలు అయితే పెట్టాలి ఫ్రెండ్స్. పెట్టకపోతే మన పిల్లలకి తెలియదు కదా వాటి గురించి. హెల్త్కి అయితే చాలా ఇంపార్టెంట్ అండి ఆకుకూరల వల్ల. మనం చికెన్లు మటన్లు అనుకుంటాం కానీ వాటితో పోలిస్తే ఇవే 100 రెట్లు బెటర్ అనమాట. అలానే చికెన్లు మటన్లు తినొద్దు అంటారా అని ఇప్పుడు నన్ను అడగమాకండి. అవి అవి తినాలి, ఇవి ఇవి తినాలే కానీ తినకుండా అయితే ఏమి ఉండలేము. ఈ అది అంతా ఏం చేసుకున్నా కదండి, ఏం చేసుకున్నాక నెక్స్ట్ ఈ ఆకంతా వేసేసుకొని ఇంకా మూత పెట్టేసేసుకుంటే ఒక 5 మినిట్స్కి మగ్గిపోద్దండి ఆకంతా.
త్వరగానే మగ్గిద్దండి ఆకుకూర వచ్చేసరికి. చూడండి, మనం వేసినప్పుడు అది బండి నిండా కనిపించింది కదా, ఇంకా అలా మగ్గే కొంది చాలా వాటికి తగ్గిపోయి ఇంకా మెత్తబడిపోతూ ఉంటుంది అనమాట. చూడండి, అదిగో నేను ఒక పీస్ తీసేస్తున్నా చూసారా. ఎంత క్లీన్ చేసినా కూడా ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుందండి. మీరు ఇలానే చేస్తారా? కొంతమంది అయితే చింతపండు కూడా వేస్తారు. నేను ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి అయితే వేయను అనమాట. ఈరోజు టమాటాకాయలు వచ్చేసరికి చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయండి. ఇంకా మళ్ళీ టమాటా వేస్తే ఎందుకులే అని ఇంకా టమాటా అయితే వేయలేదనమాట. సారీ చింతపండు అయితే వేయలేదు. ఈ పిల్ల దెబ్బకి నాకు మైండ్ కూడా పోతుందండి. ఇంకా అయితే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, మనం పచ్చిమిర్చి వేసుకున్నంత మాత్రం కారం అయితే సరిపోదండి. మనం కారం కూడా మళ్ళీ యాడ్ చేసుకోవాలి కొంచెం. ఇది కొంచెం కారం గడ్డలు గడ్డలు కట్టినట్టుంది. ఇంక నేను అందుకే ముందు మళ్ళీ కొంచెం మెత్తగా స్మాష్ చేసుకుంటున్నా. చూడండి మొత్తం ఇంకా ఎలా దగ్గరకు వచ్చేసిందో. మనం ఆకుకూర ఆ బౌల్ నిండా వచ్చేసినట్టుంటుంది ఫస్ట్ పెట్టినప్పుడు. అది మొత్తం మగ్గిపోయే కొంది చాలా అంటే చాలా తగ్గిపోద్ది అనమాట. ఇంకా మనం టెస్ట్ చేసుకోవాలి, అది ఉంటుంది కదా కాడ, వాటిని మెత్తగా అయిపోయినాయా లేవని చూసేసుకుంటే మనకైతే అర్థమైపోద్ది. నాకైతే తోటకూర అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా చపాతీల్లోకి అయితే చెప్పే అవసరం లేదు, రైస్లో కన్నా చపాతీల్లోకి చాలా బాగుంటుంది. మనం ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలండి. మళ్ళీ ఇవి ఆకుకూరలు కదా, ఉప్పు ఎక్కువైందనుకో బాగోదండి. అందుకనే చూసుకొని మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకున్న వచ్చే నష్టం ఏం లేదు కదా. వంటగదిలో ఉంటే స్నానం చేసి వచ్చి రెడీ అయ్యి వంటలు చేస్తుంటే మళ్ళీ స్నానం చేసిన ఫీలింగ్ అయితే వస్తుందండి. ఏం వంటలో కానీ చేసేసరికి తడిచి ముద్దయిపోతున్నామండి అసలు. ఎండలైతే బాగా పెరిగిపోయినాయి ఫ్రెండ్స్. ఒక 4-5 డేస్ నుంచి అయితే ఇంకా ఇంకా ఉందండి. 1 మంత్ అబౌట్ 2 మంత్స్ వస్తాయి ఎండలు అయితే కదా. ఏం ఎండలో ఏమోనండి, నాకైతే ఏం అర్థం కావట్లా. కొంచెం అలా స్మాష్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఇంకా అలా మిక్స్ అయిపోతేనే బాగుంటుంది, లేకపోతే అలా అలా ఉన్నట్లే ఉంటాయి అన్నమాట. పప్పు గుత్తి ఎక్కడ వేసేసింది కనిపించలేదు నాకు, అందుకని ఇంక దీంతో స్మాష్ చేసేస్తున్నా. కొంచెం లైట్గా అలా స్మాష్ చేసుకుంటే ఏంటంటే కొంచెం కర్రీలాగా అలా అనిపిస్తుంది. ఇంకా తోటకూర ఫ్రై కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈరోజు లంచ్లోకి ఏం కర్రీస్ ప్రిపేర్ చేశారు? నేను ఇంకా బెండకాయ పచ్చడి కూడా చేశానండి. ఇంకొకటి కూడా ఏదో ఒకటి చేయాలి. ఇంకా బెండకాయ పచ్చడి అయితే చేసేసాను అనమాట. అది ఆల్రెడీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసాను. ఇంకా దీన్నే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇది అయిపోయింది. దీని తాలింపు కూడా ఏం అవసరం లేదండి. మళ్ళీ కొంతమంది తాలింపు అది వేసేసుకుంటారులే కానీ ఇంకా తాలింపు వేయడం మళ్ళీ ఏం అవసరం లే. మీరు మళ్ళీ స్పెషల్గా తాలింపు వేసుకోమాకండి. ఇంకేమి నాకు ఇంకా కొంచెం ఉప్పు సరిపోయినట్లేదు, లైట్గా వేస్తున్నాను. ఎందుకంటే కళ్ళుప్పు వేసేస్తే ఒకసారి అర్థమైద్దిలే కానీ ఈ సాల్ట్ వచ్చేసరికి కొంచెం కొంచెం వేయడం కదా, సరిపోదు. ఎక్కువ వేసుకుంటేనే మళ్ళీ భయం ఎక్కువైపోద్దేమని. ఇదిగోండి ఈ పిల్ల వచ్చింది, వంట అవ్వలేదా మమ్మీ, నాకు ఆకలేస్తుంది మమ్మీ అంట. ఈమెకు ఆకలి ఏంటో ఈ పిల్ల ఏంటో, ఈ పిల్ల చేష్టాలు ఏంటో, ఈ పిల్లకి ఫ్యాన్స్ ఎక్కువైపోతున్నారు ఫ్రెండ్స్. సరేలే కానీ ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని మర్చిపోయారా ఏంటి ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. త్వరగా 1K అయిపోతే మీ సపోర్ట్ వల్లే కదండి ఇంత త్వరగా రీచ్ అయిపోయాను. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. త్వర త్వరగా మన వీడియోస్ని షేర్ చేసి లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎండలకు నిజంగా చచ్చిపోయేటట్టు అయితే ఉన్నానండి నేను మటుకి. ఈ చెమటలు గారిపోతున్నాయి, ఈడ పంచులు వేస్తున్నాయి. మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.